హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన Madhu is back ఛానల్కి స్వాగతం. ఈరోజు అట్లతద్ది జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి అట్లతద్ది శుభాకాంక్షలు. ఈరోజు మనం రాగి పిండితో ఒక హెల్దీ వంటకం చేసుకుందాం. దాని పేరు హెల్దీ అప్పి. ఇందులో కాంబినేషన్ టమాటో కొబ్బరి చట్నీ. ఈ హెల్దీ అప్పి చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: రాగి పిండి 1 కప్, ఉప్మా రవ్వ పావు కప్పు, వరిపిండి పావు కప్పు, సాల్ట్ సరిపడినంత, పెరుగు అరకప్పు, వంట సోడా అర టీ స్పూన్, ఆయిల్ సరిపడినంత, వాటర్ సరిపడినంత, క్యారెట్ 1, క్యాప్సికమ్ 1, ఉల్లిపాయ 1. ఈ ఐటెం చేయడానికి ఇటువంటి పొంగడాల పాత్ర 1. ఒక బౌల్ తీసుకుని రాగిపిండి, ఉప్మా రవ్వ, వరిపిండి వేసి బాగా కలపాలి. అందులోనే పెరుగు కూడా వేసి సరిపడా నీళ్లు పోసి అట్లు పిండిలాగా కలుపుకోవాలి. మనం వాటర్ అట్లు పిండికి ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. పెరుగు మాత్రం అరకప్పే వేయాలి. ఇలా కంటెస్టెంట్ ఇలా వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్ తరుగును కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు మనం సాల్ట్ కూడా రుచి చూసుకొని అన్నీ సరిపోయినాయి అనుకుంటే ఈ పిండిని ఒక 5 లేదా 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తే పొంగడాలు అంత బాగా వస్తాయండి. ఈ లోపల మనం చట్నీ తయారు చేసుకుందాం. అందుకు కావాల్సిన పదార్థాలు పైన డిస్ప్లేలో ఉన్నాయి చూడండి. ముందుగా పాన్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, టమాటో ఉంటే కొత్తిమీర ఇవన్నీ కూడా బాగా ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తరువాత ఇందులో ఫ్రెష్ కొబ్బరి పొడి వేసి ఒక్కసారి మనం మిక్సీ పట్టుకోవాలి. నా దగ్గర కొబ్బరి పొడి దొరకక నేను ఎండు కొబ్బరి వేసానండి. ఎండు కొబ్బరి అయినా ఓకే, కానీ నేనైతే పచ్చి కొబ్బరి పొడికే నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇది ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుని తాలింపు పెట్టుకుంటే మన హెల్దీ అప్పికి సరైన కాంబినేషన్ రెడీ అండి. ఇక హెల్దీ అప్పి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పొంగడాల పాత్రని, నా దగ్గర చిన్న సైజు ఉందండి, మీరు దీని మీద ఇంకొంచెం పెద్ద సైజు వస్తే కనుక పొంగడాలు ఇంకొంచెం బాగా వస్తాయి. ప్రతి దాంట్లో కూడా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని పొంగడాల పాత్రలో ఒక్కొక్క దాంట్లో 3/4 వరకు మనం పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసిన వంట సోడా వలన అది ఉబ్బుతుంది. పావు టీ స్పూన్ వంట సోడా వేస్తే అది కనుక కొంచెం పఫీగా రాకపోతే కనుక ఇంకొంచెం వంట సోడా కలిపి బాగా కలపండి. కొంచెం బాగా వేగాలండి. మనకి బాగా ఇది కాలింది అనుకుంటే మనకి పొంగడం చాలా బాగా వస్తుంది. చూడండి, హెల్దీ అప్పి రెడీ. లోపల కూడా చాలా బాగా ఉడికింది. ఇలా ఉన్న హెల్దీ అప్పిని మనం కొబ్బరి టమాటా చట్నీలో కాంబినేషన్లో సూపర్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. రాగి పిండి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మధు.